కార్డు లోపల వేసేసినట్టున్నావు.
ఆడ పెడతాం నా.
ఆడా.
కొండా వెంకయ్య అనే నేను కోవూరు నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఇంతమంది యువత ఈరోజు ఇక్కడికి వచ్చి నన్ను బలపరిచినందుకు చాలా సంతోషంగా ఉంది. కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ నేను రుణపడి ఉంటాను. ఈ ప్రజా సమస్యల మీద, ఈ ప్రజలకు ఉన్నటువంటి కష్టాల మీద తీర్చడానికి కోసంగా, నన్ను ముందుకు నడిపించడం కోసంగా అడుగడుగునా ఎంతోమంది నా వెనకుండి ఎంతోమంది పారిశ్రామికవేత్తలు కావచ్చు, విద్యావేత్తలు కావచ్చు, యువత కావచ్చు, విద్యార్థులు కావచ్చు, సంఘ నాయకులు కావచ్చు, ఎంతోమంది నన్ను ముందుండి ఈరోజు నామినేషన్ వరకు నన్ను తీసుకొచ్చి నీకు మేము ఉన్నాము, నువ్వు బలపడు అనే విధంగా విద్యార్థుల సమస్యల మీద, యువత సమస్యల మీద నువ్వు పోరాడాలి, ఈ కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి సమస్య నువ్వు సాల్వ్ చేయగలవు అనే నమ్మకంతో ఈరోజు నన్ను ఇంత దూరం తీసుకొచ్చారు. వాళ్ళందరి నమ్మకాన్ని నేను నిలబడే విధంగా, నిలబెట్టుకునే విధంగా నేను కృషి చేసి ముందుకు వెళ్తానని ఈ పత్రికా మీడియంగా నేను తెలియపరుస్తున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. కోవూరు నియోజకవర్గంలో రాబోయే రోజు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో నన్ను గెలిపించి నాకు అఖండ మెజార్టీ తెప్పించవలసిందిగా కోరుతు కోరుతున్నాను.